రాత్రి జరిగినటువంటి మన great C E O Mister Ash Mufareh sir ఇచ్చినటువంటి లైవ్ స్ట్రీమ్ అప్డేట్స్, వీటి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. యాష్ సార్ వచ్చేసరికి మనం రూట్ మ్యాప్ ఇస్తాడు, రూట్ మ్యాప్ సంబంధించిన మీటింగ్ ఉంటుంది, గ్లోబల్ అప్డేట్ ఉంటుంది అని చెప్పి, కానీ ఆ గ్లోబల్ అప్డేట్ రానే వచ్చింది. అన్ని విషయాలు మనతో పంచుకోవడం జరిగింది మన సీఈఓ గారు. చాలా హ్యాపీ, చాలా ఎక్స్ట్రాడినరీగా ఈరోజు మనల్ని మనకి అన్ని విషయాలు అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫౌండర్స్, అందరూ కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఇంకా మనం ఏదైతే కలగంటున్నామో, ఆన్ పాసివ్ ఎప్పుడు వస్తుందా అనుకున్నామో అది అన్నీ కూడా ఈ అక్టోబర్ నెలలో అక్టోబర్ నెలలో ప్రారంభం కాబోతున్నాయి. అన్నీ కూడా మనకి అక్టోబర్లో మనం న్యూ సైట్లోకి ఎంటర్ అవ్వటం, అదేవిధంగా ఎన్డీఏ అక్కడ పది పదకొండు క్వశ్చన్లతో సంబంధించినటువంటి అవి ఫిలప్ చేసుకొని ఎన్డీఏ సంతకం చేసుకోవటం, అదేవిధంగా కేవైసీ ప్రాసెస్ చేసుకోవటం, అదేవిధంగా సబ్స్క్రిప్షన్ చేసుకోవటం, కమిషన్స్ తీసుకోవటం, న్యూ జాయినింగ్స్ తెచ్చుకోవటం, ఇవన్నీ కూడా ఈ అక్టోబర్ నెలలోనే స్టార్ట్ అవుతున్నాయి. ఈ October month is big month. ప్రతి ఫౌండర్ కూడా ఇక మీదట హ్యాపీగా ఒక నమ్మకంతో ఒక క్లారిటీగా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు రాత్రి జరిగిన మీటింగ్ తోటి మనకు ఒక క్లారిటీ అయితే సీఈఓ గారు ఇచ్చారు. చాలా మంచి క్లారిటీ అయితే వచ్చింది మీ అందరూ కూడా నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ తెలుగులో ఎన్నో ఆల్రెడీ ఇప్పటికే యూట్యూబ్లో వాట్సాప్లో వచ్చేసాయి కాబట్టి అన్నీ కూడా వినండి, క్లారిటీగా ఒకటికి రెండు సార్లు వినండి. అయితే మనం అనుకున్న ఆన్ ప్యాసివ్ ఏదైతే ఉందో టూ పాయింట్ ఓ వర్ష వెర్షన్ వస్తుందని అని అనుకున్నాం, కానీ అది ఇంకా లేదు. ఆన్ ప్యాసివ్ అనేది వెర్షన్ ఏది కూడా ఇంకా రాదు. వచ్చేదంతా కూడా ఒక new version, new vehicle and big vehicle, కొత్త వాహనం, అది కూడా పెద్ద వాహనం, చాలా బిగ్, చిన్నది కాదు. మనం అనుకున్నట్టుగా ఆషామాషిగా ఉండదు ఇది. గతంలో చెప్పాడు ఆయన, పాత దానికన్నా త్రీ టైమ్స్ బెటర్గా ఉంటుందని. అలాంటి బిగ్ వెహికల్ రాబోతుంది. ఎందుకంటే పాత దాని గురించి మళ్ళీ దాన్ని రిపేర్లు చేసుకొని ముందుకెళ్ళేదానికి చూస్తే లీగల్ టీం వాళ్ళు దాన్ని వద్దని పక్కన పెట్టమని చెప్పారు. కొత్త దాంట్లో పూర్తిగా న్యూ దాంట్లోకి మనం ట్రాన్స్ఫర్ అవుతున్నాం. దాని పేరైతే మనకు చెప్పలేదు, కానీ దాని హ్యాష్ ట్యాగ్ అయితే చాలా అద్భుతంగా విక్టరీ విత్ యాష్.
యాష్తోనే విజయం, విక్టరీ విత్ యాష్ అనేది హ్యాష్ ట్యాగ్ గురించి మనకి చెప్పడం జరిగింది. మనం అందరం కూడా యాష్ తోటి ఉంటే ప్రతి ఒక్కరు కూడా విజయం సాధించినట్లే, అది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే దీనికి సంబంధించి మనకి ఇచ్చినటువంటి సర్వే టూలో చాలా మంచి ఫలితాలు రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాడు. చాలామంది సర్వే టూలో పార్టిసిపేట్ చేసి మంచి రిజల్ట్ని కనపరిచాం కాబట్టి అది కూడా ఆయనకు చాలా హ్యాపీ అనిపించింది యాష్ సార్కి. అంటే ఫౌండర్లు అందరూ కూడా ఎంతో మంది అలర్ట్గా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు, దీనికి ఇంట్రెస్ట్గా ఉన్నారు, నాతో జర్నీ చేయడానికి అందరూ సహాయం చే సహాయపడుతున్నారు, నాతో జర్నీ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు అనే దానికి ఆయన చెప్పకనే మనం అంతా కూడా ఈ సర్వేల ద్వారా, సర్వే వన్, సర్వే టూ ద్వారా అద్భుతమైన రిజల్ట్ని మనం కనపరిచాం. ఇంతమంది, ఇన్ని వందల వేల లక్షల మంది ఫౌండర్లు నాతోటి ఉన్నారనే ఒక ధైర్యం, ఆ ఒక గర్వం, ఆ ఒక విజయం అనేది ఆయన్ని వరించడానికి, ఆ విజయం వైపు నడిపించడానికి ఆయనకి ఎంతో దోహదపడింది. ఎందుకంటే ఎవరైనా సరే పది మందికి మనకు సపోర్ట్గా ఉంటే మనకి ఎంత బలం ఉంటుంది. మన ఊర్లోనే మనకు నలుగురు సపోర్ట్ ఉంటే బలం ఉంటుంది, గట్టిగా మాట్లాడగలం. ఎవరు సపోర్ట్ లేకపోతే మాట్లాడలేము. అలాగే ఈ ప్రపంచం మొత్తం ఆయనకు సపోర్ట్గా ఉంది. ఈ ప్రపంచంలో కొన్ని లక్షల మంది ఫౌండర్లు సపోర్ట్ ఇస్తానంటే ఏ సీఈఓకైతే ఆనందం అయ్యేదండి, ఎవరికైతే హ్యాపీగా ఉండదు. ఆ ధైర్యం, ఆ బలం ఈరోజు కొత్త వెహికల్ని రెడీ చేసి సిద్ధంగా చేసుకుని ఈరోజు మార్కెట్లోకి ఈ అక్టోబర్ నెలలో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరంతా సిద్ధమేనా? ఎస్, అయితే రెడీగా ఉన్నా. ఎప్పుడెప్పుడు వస్తుందా ఈ కొత్త వెహికల్, పేరేంట, ఈ అసలు ఈ బిజినెస్ ఎలా ఉంటుంది, సైట్ ఏంటి అనేది యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నాం, చాలా ఆతృతతో ఉన్నాం. ఎందుకంటే ఇది ఈ రోజుది కాదు, గత ఐదున్నర సంవత్సరం నుంచి సుదీర్ఘమైన జర్నీ చేసి ఈరోజు మన కల నెరవేరే టైం, మంత్ కూడా ఈరోజు ఫైనల్ అయింది, నెల కూడా ఫైనల్ చేశాడు కాబట్టి ఇంకెంతో దూరంలో లేం కదా. అక్టోబర్ అంటే ఇంకా టూ డేస్ ఉంది, ఇంకా ఈ నెల ఈ రోజుతో అయితే త్రీ డేస్ ఉంది. ఇది పోగానే అక్టోబర్లో అడుగు పెడతాం. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఎనీ టైం మనకి మన ఓఎస్లో లింకులు వచ్చే అవకాశం ఉంది. చివరి లింక్ ఇది, ఫైనల్గా మనకి చివరి లింక్ కొత్త వెహికల్లోకి తీసుకెళ్ళటానికి ఒక వారధిలా ఈ పాత ఓఎస్, కొత్త న్యూ సైటు, ఈ రెండు వారధిలాగా పనిచేస్తాయి. ఈ వారధిని యాష్ సారు మనకి ఏర్పాటు చేశాడు. అందరు కూడా కన్వర్ట్ కావటానికి, అంటే దాంట్లోకి మారటానికి, న్యూ సైట్లోకి మారటానికి ఒక వారధిలాగా ఈ కొత్త సైటు, పాత సైట్ రెండు కూడా లైవ్లోనే ఉంటాయి, రెండు నడుస్తాయి.
పాత ఏమన్నా ఉన్నా కూడా పెండింగ్ ఉన్నా పోగొట్టుకున్న అన్నీ కూడా సరి చేసుకొని వచ్చే విధంగా కూడా పెడతాడు. ఎవరు కూడా మిస్ అవ్వడానికి లేదు, ప్రతి ఒక్కరిని తీసుకొస్తాడు. ఆ తీసుకొచ్చే ప్రాసెస్సే ఈ మంత్లో స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం ఫస్ట్ వీక్ అనుకోండి, ఒకటో తేదీ నుంచి ఏడో తేదీలోపు ఎనీ టైం ఏ రోజైనా స్టార్ట్ అవ్వచ్చు. ఫస్ట్ వీక్ అక్టోబర్లో మనకి లింక్ అనేది రాబోతుంది. ఈ లింక్ ద్వారా మనం న్యూ సైట్లోకి వెళ్తాం. ఈ పాత దాని గురించి, పాత దాంట్లో ఉన్న కలలు, పాత దాంట్లో ఉన్న డ్రీమ్స్ అన్నీ కూడా పక్కన పెట్టండి. చాలామంది పాత ఏవో అంటే గతంలో చెప్పిన వాటిని పట్టుకొని చాలా డ్రీమ్స్లో, చాలా ఊహల్లో, ఊహాగానాల్లో ఉన్నారు. అవన్నీ కూడా తీసేయండి. సీఈఓ గారు చెప్తున్నాడు, పాత అన్ని వదిలేయండి, కొత్త దాంట్లోకి ట్రాన్స్ఫర్మేషన్ అవ్వండి. ఇక్కడ టోటల్ చేంజ్. ఇక్కడ మళ్ళీ టూ పాయింట్ ఓ వెర్షన్ కాదు ఇది. మనం చెప్పుకున్నట్టు ఇది టూ పాయింట్ ఓ వెర్షన్ అయితే కాదు, ఇది total change, new version, new vehicle. ఇక్కడ టోటల్ అన్నీ చేంజ్, బిజినెస్ చేంజ్గానే ఉంటుంది. అందుకని ఆన్పాసివ్ టూ అనేది కాదు ఇది, ఓకేనా? అయితే ఇక్కడ ప్రతి ఒక్క ఫౌండర్ కూడా విజయం మాత్రం వరిస్తుంది. ప్రతి ఒక్కరూ బాగుపడేదానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ మనం చేయాల్సిందల్లా రేపు లింకులు వచ్చినప్పుడు ఫస్ట్ ఆ లింక్ టచ్ చేయగానే మనకి న్యూ సైట్లోకి తీసుకెళ్తుంది. ఆ సైట్లో మనం ఒక పది పదకొండు క్వశ్చన్లు ఉంటాయి, దానికి ఆన్సర్లు చేయాలి. ఆ ఆన్సర్లు చేసిన తర్వాత మనకి కేవైసీ వస్తుంది. కేవైసీ చాలా ఈజీగా ఉంటుంది. కేవైసీ కోసం మీరు ఏదేదో మన అన్నీ కూడా రెడీ చేసుకోవాలని ఏం లేదు. మీకు ఒక ఐడి ప్రూఫ్ ఒకటి ఉంటే చాలు. ఏదైనా గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ ఒకటి మీ దగ్గర నీట్గా ఫోటో ఐడెంటిటీ, ఫోటోతోటి ఉండే ఐడి ప్రూఫ్. అది మ్యాక్సిమం ఆధార్ కార్డే మనకు వాడతాం కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఆధార్ కార్డే ఉంటుంది. లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ అయినా వాడుకోవచ్చు, లేదంటే పాన్ కార్డు, పాన్ కార్డు అవసరం లేదు, పాన్ కార్డు అది బ్యాంకుకి సంబంధించి తీసుకుంటాడు. ఇట్లా ఏదైనా మీకు గవర్నమెంట్ ప్రూఫ్, పాస్పోర్ట్ ఇట్లా ఏదున్నా కూడా గవర్నమెంట్ ప్రూఫ్ అనేది ఒకటి రెడీ చేసుకుంటే చాలు, ఈజీగానే కేవైసీ అయిపోతుంది. చాలా సింపుల్గా. ట్రాన్స్ఫర్మేషన్ మాత్రం నీళ్లు తాగినంత మర్యాదతో అయిపోతుంది, మంచినీళ్ళు తాగినంత మర్యాదతో ట్రాన్స్ఫర్ అవుతాం మనం న్యూ సైట్లోకి. చాలా సింపుల్ ప్రాసెస్. ప్రతి ఒక్కటి కూడా మన సిఇఓ గారు చాలా ఈజీగా సింపుల్గా ప్రతి ఒక్కరు వచ్చే విధంగా తీసుకొచ్చాడు. అయితే ఇక్కడ మనం చేయాల్సిందల్లా ఫౌండర్స్ అందరూ కూడా చాలా కొంత కన్ఫ్యూజు, కొంత భయము, కొంత అర్థం కాని విధాలు ఏంటంటే ఇప్పుడు దాకా ఎంతోమంది ఏదేదో చెప్పి ఈ మధ్య కాలంలో రకరకాలుగా ఊహల్లో ఉండి చాలా, ఎందుకంటే మేము గతం నుంచి చెబుతానే ఉన్నాం, రియాలిటీలో ఉండండి, రియల్గా ఉండండి. ఇది బిజినెస్, బిజినెస్ బిజినెస్గానే నడుస్తుంది, అంతేగాని ఊహల్లో నడవు అని చెప్పి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. కానీ అలాంటి ఊహలు పక్కన పెట్టేసి రియల్ బిజినెస్ మోడల్ ఇది. ఈ బిజినెస్ మోడల్లోకి వచ్చే మార్గంలో మీకు అందరు కూడా ఈ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే దాంట్లో ఇక్కడ చాలా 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 విషయాలు అయితే ఉన్నాయి. కానీ ఇవన్నీ మీ సీనియర్స్ ద్వారా మీకు తెలుసుకోండి.